Praise the lord. దేవదేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ సమాధానం కలుగును గాక. దేవుని కృప మీకందరికీ తోడైండును గాక. ఎలా ఉన్నారు? నా ఆరోగ్యం కొరకు, నా పరిచర్య కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారా? ఈరోజు మన అనుదిన ఆత్మీయ ఆహారంగా దేవుని వాక్యంలో నుండి యెషయా గ్రంథం 54వ అధ్యాయం 7వ వచనంలో మనం చూసినట్లయితే, నిమిషమాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఈ వాగ్దానాన్ని మనందరి జీవితాల్లో నెరవేర్చాలని కోరుకుంటూ ఉన్నాను. దేవుడు నీ యొక్క జీవితాన్ని గొప్ప వాత్సల్యతతో సమకూరుస్తాను అని అంటూ ఉన్నాడు. ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి అనానుకూలమైన పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి ప్రతికూల పరిస్థితుల్లో నివసిస్తున్నా, జీవిస్తూ ఉన్నా, దేవుడు నీ యొక్క జీవితాన్ని గొప్ప వాత్సల్యతతో సమకూరుస్తానంటూ ఉన్నాడు. అది ఎలాంటి పరిస్థితులైనా, ఎంత ఘోరమైన అనారోగ్య పరిస్థితులైనా, ఎంత ఘోరమైన ఆర్థిక సమస్యలైనా, ఎంత ఘోరమైన ఇబ్బంది కొలిమిలో చిక్కుకుపోయినా, ఎలాంటి కష్టాలైనా, కుటుంబ సమస్యలైనా, అనారోగ్య సమస్యలైనా, ఆర్థిక సమస్యలైనా, అలాగే గర్భఫలం లేకోకున్నా, వివాహం కాకోకున్నా, ఉద్యోగం రాకోకున్నా, ఎలాంటి సమస్యలతో నీవు ఇబ్బంది పడుతున్నా సరే గొప్ప వాత్సల్యతతో నేను నిన్ను సమకూరుస్తానని చెప్పి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఇదే యెషయా గ్రంథం 54వ అధ్యాయం 3వ వచనంలో మనం చూసినట్లయితే, పాడైన పట్టణములను నివాస స్థలములుగా చేయును అని అంటూ ఉన్నాడు. అంటే పాడైపోయిన నీ జీవితాన్ని, పాడైపోయిన నీ జీవితాన్ని, పాడైపోయిన నీ బ్రతుకును దేవుడు నివాస స్థలంగా కడతానంటున్నాడు, నివాస స్థలంగా చేస్తానంటున్నాడు. అంటే పాడైపోయిన నీ జీవితాన్ని, కల్మషంతో నిండుకొని నీ జీవితాన్ని, ఇబ్బందులతో నిండుకొని నీ జీవితాన్ని క్లీన్ చేస్తానంటున్నాడు, బాగు చేస్తానంటున్నాడు దేవుడు. అలాగే నీ జీవితాన్ని కడతానంటున్నాడు, నివాస యోగ్యముగా ఉండేటట్లు చేస్తానంటున్నాడు. సంతోషకరంగా, ఆనందకరంగా, అన్ని సమృద్ధికరంగా ఉండే విధంగా చేస్తానంటూ ఉన్నాడు దేవుడు. గొప్ప వాత్సల్యతతో నిన్ను సమకూరుస్తానంటూ ఉన్నాడు దేవుడు. అయినా కూడా దేవుని యొక్క సహాయం నీ దగ్గరికి రావడం లేదు అనంటే దానికి కారణం దేవుడు కానే కాదు. దానికి కారణం ఏంటి? నువ్వే. నీ యొక్క పాపమే దేవుడు నిన్ను గొప్ప వాత్సల్యతతో సమకూర్చడానికి అడ్డుగా నిలుస్తుంది. దేవుని యొక్క వాక్యంలో నుండి మరి యిర్మీయా గ్రంథము 5వ అధ్యాయము 25వ వచనంలో మనం చూసినట్లయితే, మీ దోషములు వాటి క్రమమును తప్పించెను. దేని క్రమములు తప్పిస్తూ ఉన్నాయి మన దోషాలు అనంటే, దేవుడు మన జీవితంలో చేసే గొప్ప మేలుల యొక్క క్రమాన్ని తప్పిస్తూ ఉన్నాయి. దేవుడు మన జీవితంలో చేసే ఆశ్చర్య కార్యముల యొక్క క్రమాన్ని తప్పిస్తూ ఉన్నాయి. మీకు మేలు కలగకుండుటకు మీ పాపములే కారణము. ఏంటంట? మనకు మేలు కలగకోకుండడానికి దేవుడు గొప్ప వాత్సల్యత సమకూరుస్తానంటూ ఉన్నాడు. కానీ దేవుడు మనకు చేయాలనుకుంటున్న మేలు ఆగిపోవడానికి కారణం ఏంటి అని అంటే మన పాపం, మన యొక్క దోషం. దయచేసి నీ నా జీవితంలో మనం చేయాల్సింది ఏంటి అని అంటే, మనము ఈ లోకాన్ని పాపాన్ని పెంటగా ఎంచుకొని ఈ లోకానికి పాపానికి మనము దాసులము బానిసలము కాకోకుండా ఈ లోకాన్ని పాపాన్ని అసహించుకుని పెంటగా ఎంచుకుని జీవించే వారంగా ఉంటే దేవుడు మన యొక్క జీవితాన్ని గొప్ప వాత్సల్యతతో సమకూర్చడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మీ జీవితంలో చేయాలనుకుంటున్న మేలు మీరు పొందుకోవాలి అని అంటే ఖచ్చితంగా ప్రభు పాదాల చెంతకు రావాలి. ప్రభు పాదాలు పట్టుకోవాలి. ప్రభు పాదాలు పట్టుకొని మన జీవితంలో దేవుని మేలు పొందుకోకుండా చేస్తున్న ఆ యొక్క లోక సంబంధమైన పాప జీవితాన్ని ప్రభు పాదాల దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టిన వారమైతే మన యొక్క జీవితంలో గొప్ప మేలును మనం పొందుకోవడానికి సిద్ధపడే వారంగా ఉన్నాం. ఒక్కసారి ఆలోచించు, నిన్ను నీవు పరీక్షించుకొని సరిచేసుకుని ప్రభు చేసే గొప్ప మేలును నీ జీవితంలో పొందుకోవాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా దేవుడు నిన్ను నడిపించుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, సజీవుడును సర్వకృపానిధి యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన ఉన్నతమైన ప్రశస్తమైన సకల ఆశీర్వచన స్తోత్రములకు మించిన ఘనమైన పూజనీయమైన నామంలో మీకు వేలాది వందనాలు, కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. నిజంగా నా తండ్రి, మా జీవితాల్లో చేసిన గొప్ప మేలును బట్టి వందనాలు. ఇదిగో ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి నా తండ్రి, నీ పిల్లలు ఎంతమంది అయితే మరి నీ మాటలు వింటూ ఉన్నారో వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, వారి జీవితాల్లో గొప్ప మేలు చేయండి. నిజంగా నిమిషం మాత్రము నేను నిన్ను విసర్జించితిని, కానీ గొప్ప వాత్సల్యతతో నేను నిన్ను సమకూర్చెదను అని చెప్పిన వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితాల్లో మీరు నెరవేర్చండి నాయనా. నా తండ్రి, నిజంగా మా యొక్క పాపాన్ని బట్టి మాము ఈ లోకానికి పాపానికి బానిసలై జీవించిన దాన్ని బట్టి మీరు మమ్మల్ని విసర్జిస్తూ వచ్చారు. కానీ మేము ఎప్పుడైతే నీ పాదాలు పట్టుకుంటే మీరు మమ్మల్ని గొప్ప వాత్సల్యతతో సమకూరుస్తానని చెప్తూ ఉన్నాడు. మేము మీ పాదాలు పట్టుకొని మరి నా తండ్రి, వింటున్న నీ పిల్లలు నీ పాదాలు పట్టుకొని లోక సంబంధమైన పాప జీవితాన్ని పెంటగా ఎంచుకొని వాటిని వదిలేసి నీ పాదాలు పట్టుకొని నీవు వారి జీవితంలో చేసే గొప్ప మేలును పొందుకునే వారిగా వారి జీవితాలను సిద్ధపరచండి. ఈరోజు వారు వేసే ప్రతి అడుగులో మీరు మీ తోడును, మీ సహాయాన్ని, మీ నడిపింపును వారికి దయచేయండి. మీరే మీ మహిమ కొరకు వారి జీవితాలను జ్ఞాపకం చేసుకుంటూ వారు చేస్తున్న ప్రతి పనిలో కూడా నిశ్చయంగా నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవించదమన్న వాగ్దానం వారి జీవితాల్లో నెరవేర్చండి. నీ రాకపోకలయందు నీ దేవుడైన యెహోవా నిన్ను కాపాడునన్న వాగ్దానం వారి జీవితాల్లో నెరవేర్చమని దయగల కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, లోకంలో ఉన్న ప్రతి క్రైస్తవునికి సదాకాలం తోడైండును గాక. ఆమేన్. Praise the lord.